నమస్తే, t&t telugu world స్వాగతం.
మన తెలుగు మాసాలలో ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఒక్కో మాసంలో ఒక్కో దేవుడిని విశేషంగా పూజిస్తారు. ఆ విధంగా జ్యేష్ఠ మాసంలో ముఖ్యంగా పూజించబడే దేవుడు బ్రహ్మ. ఈ మాసంలో జ్యేష్ఠ శుద్ధ తదియను రంభ తృతీయగా జరుపుకుంటారు. ఈ రోజుని రంభా వ్రతం అని అంటూ ఉంటారు. బ్రహ్మకి ఈ వ్రతానికి ఏమీ సంబంధం లేదు. కానీ బ్రహ్మదేవుని భార్య అయిన సావిత్రిని ఈ వ్రతంలో పూజిస్తారు. అదేమిటి, బ్రహ్మదేవుని భార్య సరస్వతి అయితే సావిత్రి అని తప్పుగా చెప్తున్నారు అని అనుకుంటున్నారా? నేను కరెక్ట్గానే చెప్తున్నాను. బ్రహ్మదేవుని భార్య సావిత్రి. సావిత్రి అంటే మనకి తొందరగా గుర్తుకు వచ్చేది తన భర్త సత్యవంతుడు మరణించకుండా ఉండేందుకు యముడితో పోరాడి అతనిని తిరిగి బ్రతికించింది. ఆ పతివ్రత శిరోమణి గుర్తుకు వస్తుంది. కానీ ఈమె ఆ సావిత్రి కాదు. అసలు బ్రహ్మదేవునికి ఎంతమంది భార్యలు, వారు ఎవరు, ఎలా బ్రహ్మదేవునికి భార్యలు అనే విషయాలు తెలుసుకోవటానికి నెక్స్ట్ రాబోతున్న మా వీడియోని తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో రంభా వ్రతం ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, సాక్షాత్తు పార్వతీదేవి ఈ వ్రతాన్ని చేసిందని అంటారు. దాని వెనక గల పురాణ గాథ గురించి తెలుసుకుందాం. ఇక్కడ వీడియో పాజ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి, కమెంట్ ద్వారా మీ అభిప్రాయం తెలపండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. స్మృతి కౌస్తుభం, పురుషార్థ చింతామణి మొదలైన గ్రంథాలలో Rambha Tritiya ప్రస్తావన కనిపిస్తుంది. చాలా మందికి అసలు ఈ రంభావ్రతం అంటే తెలియదు. చాలా మందికి పెద్ద పెద్ద పండగల గురించి తెలిసినట్టుగా ఈ రంభావ్రతం గురించి అసలు తెలియకపోవచ్చు. చాలా తక్కువ మందికే పరిచితమైన రంభావ్రతం గురించి తెలుసుకుందాం. స్త్రీ తన జీవితంలో వివాహ యోగానికి, సౌభాగ్యానికి ఎంతో ప్రాముఖ్యతను ఇస్తుంది. వాటి కోసమే ఎన్నో పూజలు చేస్తుంది, పుణ్యక్షేత్రాల దర్శనం చేస్తుంది. ఇక ఆధ్యాత్మిక గ్రంథాల ఆధారంగా నోములు, వ్రతాలను ఆచరిస్తుంది. సాధారణముగా ఈ వ్రతాలలో ఎక్కువగా పార్వతీదేవి ఆరాధనతో, అనుగ్రహముతో ముడిపడినవిగా కనిపిస్తాయి. అలాంటిది సాక్షాత్తు పార్వతీదేవియే చేసిన వ్రతంగా రంభావ్రతం చెప్పబడుతోంది. రంభావ్రతం అంటే అరటి చెట్టు రూపంలో ఉన్న సావిత్రీదేవిని పూజించటం. జ్యేష్ఠమాసం బ్రహ్మదేవుడికి ప్రీతికరమైన మాసం కాగా జ్యేష్ఠ శుద్ధ తదియ రోజున సావిత్రీదేవి పూజలు అందుకుంటూ ఉండటం విశేషం. అందువలన ఈ రోజున ఈ వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు. అరటి చెట్టు కింద సావిత్రీదేవిని పూజించి దంపతులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వవలసి ఉంటుంది.
పూర్వం పార్వతీదేవి పరమశివుడి మనసులో స్థానాన్ని సంపాదించుకోవాలని అనుకుంది. ఆయనని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంది. అయితే తన మనసులోని కోరిక నెరవేరటానికి మార్గమేమిటో సెలవీయవలసిందిగా ఆమె భృగు మహర్షిని కోరుతుంది. రంభావ్రతాన్ని ఆచరించటం వలన మనోభీష్టం నెరవేరుతుందని ఆయన సెలవీయడంతో అమ్మవారు ఈ వ్రతాన్ని ఆచరించి స్వామివారిని భర్తగా పొందింది. అందువలన యువతులు ఈ వ్రతాన్ని అంకిత భావంతో ఆచరించటం వలన ఇష్టపడిన వారిని వివాహం చేసుకునే యోగం కలగటమే కాకుండా కలకాలం సౌభాగ్యంతో సంతోషమయ జీవితాన్ని కొనసాగిస్తారని స్పష్టం చేయబడుతోంది. ఈ వ్రతానికి సంబంధించిన కథ గురించి తెలుసుకుందాం. తపోనిష్టలో ఉన్న పరమేశ్వరునికి ఉపచారాలు చేయటానికి పార్వతీదేవిని తండ్రి హిమవంతుడు నియమించాడు. పార్వతి పైన శివునికి ప్రేమ కలిగించాలని పార్వతీదేవి శివునికి పరిచర్యలు చేస్తున్న ఆ సమయంలో మన్మథుడు తన మన్మథ బాణాలను సరాసరి శివునిపైనే ప్రయోగించటం చేత రుద్రునికి మనసు చెదిరింది. కోపం వచ్చిన రుద్రుడు ఆగ్రహం పట్టలేక తన మూడవ కన్ను తెరిచి మన్మథుని చూచాడు. మన్మథుడు భస్మమయ్యాడు. శివుడు అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. పార్వతీదేవి చిన్నబుచ్చుకొని ఇంటికి రాగా ఆమెను తల్లి ఎదురెళ్లి కౌగిలించుకుంది. కన్నీరు కార్చిన గిరిజని ఆమె తల్లి తన భర్త దగ్గరికి తీసుకువెళ్ళింది. అక్కడ హిమవంతుడు సప్త మహామునులతో కూర్చుని సంభాషిస్తున్నాడు. వారికి రాజు తన కుమార్తె మనోరథం గురించి చెప్పగా అందులో ఒకరైన భృగువు, అమ్మాయి, ఒక వ్రతం ఉంది, అది నువ్వు చక్కగా ఆచరిస్తే ఆ పరమశివుడు నీకు భర్త అవుతాడు అని చెప్పారు. అందుకు సంతోషించిన పార్వతీదేవి అటులనే మహాముని దయతో ఆ వ్రతం ఎట్లా చేయాలో తెలపవలనని వినయంగా అడిగింది. దానికా ముని సంతోషించి, బిడ్డ, ఆ వ్రతాన్ని పెద్దలు రంభావ్రతం అని అంటారు. అసలు రంభ అనగా అరటి చెట్టు అని అర్థం. ఈ వ్రతాన్ని జ్యేష్ఠ శుద్ధ తదియ నాడు చేస్తారు. ఆ రోజు ఉదయం తలారా స్నానం చేసి అరటి చెట్టు మొదట అలికి ముగ్గులు పెట్టాలి. రంభకు అధిష్టాన దేవత సావిత్రి కనుక అరటి చెట్టు కింద సావిత్రీదేవిని పూజించాలని చెప్పాడు. దానికి పార్వతీదేవి, మహాశయ, సావిత్రీదేవి ఎలా అరటి చెట్టుకు అధిష్టాన దేవత అయిందని ప్రశ్నించింది. దానికి భృగువు, సావిత్రి గాయత్రి ఇద్దరూ బ్రహ్మదేవునికి భార్యలు. బ్రహ్మకి ఎంతమంది భార్యలు అనేది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. సావిత్రి తన సౌందర్యం చూసుకొని గర్వంతో బ్రహ్మదేవుని వద్దకు వెళ్లటం మానుకుంది. గాయత్రీదేవి ఆమెకు చాలాసార్లు చెప్పి చూసింది. అయినా సావిత్రి వెళ్ళలేదు. దానితో తీవ్రంగా కోపించిన బ్రహ్మ, మానవలోకంలో బీజం లేని చెట్టుగా పుట్టు, ఈ లోకం వదిలిపో అని సావిత్రిని శపించాడు.
అంతటా తన తప్పు అర్థమయ్యి పశ్చాత్తాపం చెందిన సావిత్రి బ్రహ్మను మన్నించమని ప్రార్థించింది. కానీ బ్రహ్మకు ఆమెపై దయ కలగలేదు. ఇక గత్యంతరం లేని సావిత్రి భూలోకానికి వెళ్లి అరటి చెట్టుగా పుట్టింది. అక్కడ ఆమె ఐదు సంవత్సరాలు బ్రహ్మ గురించి తపస్సు చేసింది. అంతట బ్రహ్మ మనస్సు అప్పటికీ కరిగింది. అంతటా బ్రహ్మ సావిత్రి ముందు ప్రత్యక్షమైనాడు. ఆనాడు జ్యేష్ఠ శుద్ధ తదియ, నీవు ఒక అంశతో అరటి చెట్టును ఆశ్రయించుకుని ఉండు. అలా అరటి చెట్టు ద్వారా నిన్ను పూజించే వారి కోరికలు తీరుతాయి అని చెప్పి, ఇక నువ్వు నాతో మన సత్యలోకానికి రావచ్చు అంటూ ఆమెను తనతో తీసుకువెళ్లారు. అలా సావిత్రికి శాప విమోచనం అయిన రోజు కనుక జ్యేష్ఠశుద్ధ తదియ ఒక పండుగగా పర్వదినంగా అయ్యింది. ఇది విన్న గిరిపుత్రిక, స్వామి, అయితే ఈ వ్రతం సంపూర్ణంగా చేసే నియమాలు దయతో సెలవీయండి అని కోరింది. బిడ్డ, పంచవన్నెల ముగ్గులు వేసిన అరటి చెట్టు కింద ముందు మండపం వేయవలెను. దానిని రుచికరమైన పదార్థాలతో నివేదన పెట్టాలి. ఆ అరటి చెట్లు నీడలోనే పద్మాసనం వేసుకుని సాయంకాలం దాకా కూర్చుని సావిత్రి స్తోత్రము చేస్తూ ఉండాలి. ఆ రాత్రి జాగరణ చేయాలి. పద్మాసనంలో కూర్చుని పగలు సావిత్రిదేవి స్తోత్రం చేస్తూ రాత్రి అరటి చెట్టు కింద విశ్రమించాలి. ఇలా నెల రోజులు చేసిన తర్వాత ఆ రుచికరమైన పదార్థాలతో నివేదించిన మండపాన్ని పూజ్య దంపతులకు దానం చేయాలి అని చెప్పారు. ఈ వ్రతాన్ని లోపాముద్ర చేసి భర్తను పొందిందని చెప్పాడు. అంత పార్వతీదేవి ఆ విధంగానే రంభావ్రతాన్ని దీక్షతో చేసింది. ఆ దీక్షకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకున్నారు. ఇది ఆ రంభావ్రత గాథ. కృత్యసార సముచ్చయం అను గ్రంథంలో పంచాగ్ని సాధన చేయాలి, పద్మాసనం వేసుకుని కూర్చుని తపస్సు చేయాలి అని ఉంది. అసలు పంచాగ్ని సాధన అంటేనే నాలుగు వైపులా నిప్పుల గుండాలు ఉంచుకొని తాను సూర్యుని వైపు కంటిరెప్ప వేయకుండా చూస్తూ ఉండటం. ఇది చాలా చాలా కఠోర దీక్ష. అలాంటి దీక్షను నియమనిష్టలతో చేయాలి. ఇందులో అరటి చెట్లు ప్రత్యేకతలను గమనిస్తే ఆ నీడను జ్యేష్ఠశుద్ధ తదియ మొదలు ఆషాఢశుద్ధ తదియ వరకు దాదాపు నెల రోజులు నివసించటం అనేది చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ వ్రతం ప్రత్యేకంగా స్త్రీలకని చెప్పనవసరం లేదు. వేసవి సమయంలో పగటిపూట అరటి చెట్టు నీడ దాహాన్ని తాపాన్ని తగ్గిస్తుంది, చల్లచల్లగా ఉంటుంది. ఈ రంభా వ్రతం కాక అరటి చెట్టు సంబంధమైనది కదళీ వ్రతం అని మరొక వ్రతం కూడా ఉంది. ఆ వ్రతం చేస్తే స్త్రీలు సౌభాగ్యవతులై చిరకాలం జీవిస్తారని ఫలశ్రుతి. రాజ్యవ్రతం, త్రివిక్రమ తృతీయ వ్రతం మొదలైన ఇతర వ్రతాలు కూడా నేడు చేస్తారని ఉన్నది. కానీ అన్నిటిలోకి రంభావ్రతం కొంతవరకు ఆచరణలో ఉన్నట్టు కనిపిస్తోంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.